హలో అండి, నమస్తే అందరికీ. మనలో చాలామందికి పడుకునే ముందు గోరువెచ్చని పాలు తాగడం ఒక అలవాటు ఉంటుంది. కొంతమంది నార్మల్గానే తాగేస్తూ ఉంటారు, కొంతమంది హనీ కలుపుకొని తాగుతూ ఉంటారు, కొంతమంది పసుపు, అలాగే కొంతమంది ఎగ్ వైట్ ఇలా వేసుకొని ఒక్కొక్కళ్ళు తాగుతూ ఉంటారు. అయితే ఈ గోరువెచ్చని పాలల్లో ఒక స్పూన్ నెయ్యి కలపడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. చాలామంది వ్యక్తులు రాత్రిపూట నిద్రపోయే ముందు కష్టపడుతూ ఉంటారు. అంటే త్వరగా వాళ్ళకు నిద్ర రాదు, చాలా అలసిపోయినా కూడా నిద్ర మాత్రం రాదు. దీనికి సమాధానం కేవలం ఒక వెచ్చని కప్పు పాలు మరియు దీనికి అడిషనల్గా ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కలుపుకోవచ్చు. ఈ సాంప్రదాయ ఔషధం సాధారణ ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి మరియు విశ్రాంతిని ప్రోత్సహించడానికి ఉపయోగపడుతుంది. గోరువెచ్చని పాలల్లో నెయ్యిని కలపడం వల్ల కలిగే కొన్ని ప్రయోజనాలు మరియు మీ కీళ్ళు, చర్మం, జీవక్రియ మరియు జీర్ణ వ్యవస్థ యొక్క ఆరోగ్యాన్ని ఎలా మెరుగుపరుస్తుంది అంటే, నెయ్యిలో చాలా పోషకాలు ఉంటాయి. నెయ్యి వెన్న యొక్క స్పష్టమైన రూపం. దాని ఆరోగ్యాన్ని ప్రోత్సహించే లక్షణాలకు దోహదపడే అవసరమైన పోషకాలలో సమృద్ధిగా ఉంటుంది. ఇక్కడ ఒక్క టేబుల్ స్పూన్ అంటే 14 గ్రాముల నెయ్యిలో ఉండే పోషక పదార్థాల గురించి మనం మాట్లాడుకుంటే, దీంట్లో క్యాలరీలు 112, మొత్తం కొవ్వు 12.7 గ్రాములు, కొలెస్ట్రాల్ 33 మిల్లీగ్రాములు, విటమిన్ ఏ 108 మైక్రోగ్రాములు, విటమిన్ ఇ 0.3 మిల్లీగ్రాములు, విటమిన్ కే 1.3 మైక్రోగ్రాములు. నెయ్యి లాక్టోస్ మరియు కేసైన్ నుండి కూడా లాక్టోస్ అసహనం లేదా డైరీ అలర్జీలు ఉన్న వ్యక్తులకు ఇది అనుకూలంగా ఉంటుంది. దీని అధిక స్మోక్ పాయింట్ హానికరమైన సమ్మేళనాలు కాల్చే లేదా ఉత్పత్తి చేసే ప్రమాదం లేకుండా అధిక ఉష్ణోగ్రతల వద్ద వంట చేయడానికి అనువైందిగా చేస్తుంది. గోరువెచ్చని పాలను నెయ్యితో కలిపి తాగడం వల్ల కలిగే అత్యంత ప్రసిద్ధ ప్రయోజనాల్లో ఒకటి జీర్ణ వ్యవస్థ సామర్థ్యం పెంచడం. నెయ్యిలో బ్యూట్రిక్ యాసిడ్ పుష్కలంగా ఉంటుంది. ఇది చిన్న గొలుసు కొవ్వు ఆమ్లం. ఇది ఆరోగ్యకరమైన జీర్ణ వ్యవస్థకు మద్దతిస్తుంది. ఇండియన్ జర్నల్ ఆఫ్ మెడికల్ రీసెర్చ్లో ఒక అధ్యయనం ప్రకారం బ్యూట్రిక్ యాసిడ్ జీర్ణ వ్యవస్థలో మంటలు తగ్గించడానికి, బ్యాక్టీరియా పెరుగుదలకు అంటే మంచి బ్యాక్టీరియా పెరుగుదలకు ఇది ప్రోత్సహిస్తుంది. ఇది తీసుకోవడం వల్ల శక్తి పెంపొందిస్తుంది, మెటబాలిక్ పనితీరు కూడా మెరుగవుతుంది. కీళ్ళ నొప్పులు లేదా దృఢత్వంతో బాధపడే పెయిన్ తోటి బాగా గట్టిగా ఉన్నట్టు పెయిన్ తోటి బాధపడుతూ ఉంటే కూడా ఒక కప్పు గోరువెచ్చని పాలలో నెయ్యి కలిపి తీసుకుంటే ఉపశమనం లభిస్తుంది. అలాగే మన చర్మాన్ని మెరిసే విధంగా కూడా నెయ్యి చేస్తుంది. అందుకే నెయ్యిని ఏదో ఒక రూపంలో తీసుకోవాలి అని చెప్తుంటారు. అయితే మనం డైలీ రోజు ఒక కప్పు పాలల్లో కానీ ఒక గ్లాస్ పాలల్లో కానీ పడుకునే ముందు తీసుకుంటే ఉదయం లేచేసరికి మన జీర్ణక్రియ, జీర్ణ వ్యవస్థ అంతా కూడా సక్రమంగా ఉంటుంది. అలాగే రోజువారీ భాగంగా మనం అలవాటు చేసుకున్నట్లయితే మన చర్మ సౌందర్యం కూడా పెంపొందుతుంది. కీళ్ళ నొప్పులు ఉన్నా కూడా తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీలో ఎవరైనా మీ రిలేటివ్స్ అయినా లేదు ఎవరైనా ఇట్లాంటి సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళకు తప్పకుండా యూజ్ అవుతుంది. మరొక మంచి కంటెంట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.